This is Deepti. Welcome to News 100 channel. తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గ పరిధి మన్యంలో గిరిజన ప్రాంతాల్లో తాగునీటి వేసవి రాకుండానే నీటి కష్టాలు మొదలయ్యాయి. మారేడుమిల్లి మండలంలో కుండాడ పంచాయతీ మల్లిసాల గ్రామంలో గత 4 నెలలుగా తాగునీటి ఎద్దడితో గొంతెండిపోతుందని పలువురు గిరిజనులు వాపోతున్నారు. ఈ గ్రామంలోని గ్రామస్తులు గత 4 నెలల నుండి గ్రామ శివారులో ఒక గుంత తవ్వుకొని దానిలో నుండి వచ్చే చలమ నీటినే తాగుతున్నారు. వీరి బాధను పట్టించుకున్న అధికారులు లేరని వారు ఆవేదన చెందుతున్నారు. నీటి చలమ నీటిని త్రాగుట వల్ల అనేక సమస్యలు వస్తున్నాయని, దగ్గు, జలుబు, జ్వరం వంటి రోగాల బారిన పడే అవకాశాలు ఉన్నాయని పలువురు భయాందోళనలకు గురవుతున్నారు. ఇప్పటి వరకు గుంతలో నీటి చలమలు ఊరాయని, రానున్నది వేసవికాలం కావడంతో నీటి చలమలు కూడా ఇంకిపోతున్నాయని వాపోతున్నారు. ఈ నీటి గుంత చుట్టుపక్కల ఎటువంటి కంచె లేకపోవడంతో పశువులకు, మనుషులకు ఈ నీరే ఆధారమైందని తమ గోడు వెళ్ళబుచ్చుకుంటున్నారు. మా ఊరికి కూతవేటు దూరంలో సచివాలయం ఉందని, అలాంటిది వారికి మా సమస్య కనిపించకపోవడం ఆశ్చర్యంగా ఉందంటున్నారు. సమస్య ఉంటే వెంటనే పరిష్కరించాల్సిన సచివాలయం సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పేది ఒకటైతే ఇక్కడ సచివాలయ ఉద్యోగులు, అధికారులు చేసేది మరొకటన్నారు. గతంలో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు అధికారులు ఎంతో కాలానికి స్పందించి వర్షాకాల సమయంలో వాటర్ పంపింగ్ చేసే మోటార్ ఏర్పాటు చేశారని, అది కూడా తూతూ మంత్రంగా ఏర్పాటు చేయడం వల్ల 5 నెలలుగా పనిచేసి తరువాత పని చేయకుండా పోయిందని చెబుతున్నారు. తరువాత అధికారి వారికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మా మొర వినే నాదుడు లేడని ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నత అధికారులు స్పందించి మా గ్రామానికి మంచినీటి సదుపాయాన్ని కల్పించాలని వారు కోరుతున్నారు.
ఆడవాళ్ళు కూడా ట్రబుల్ పడుతున్నారు పట్టుకెళ్ళడానికి. నెత్తి మీద మోసుకొని వెళ్ళాలి, 1 కిలోమీటర్ దూరం పట్టుకోవాలి. ఆ బురద నీళ్ళు అవి ఆవులు తాగుతున్నాయి, మేకలు తాగుతున్నాయి, అదే నీళ్ళు మేము తాగడం జరుగుతుంది. కనుక అధికారులు మాత్రం అసలు ఎంత చెప్పినా ఎన్ని రిపోర్ట్ రాసినా పట్టించుకోవట్లేదు. అదండి.